మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. విసవిసా నడుస్తూ వారు దాగుకుని ఉన్న ఇంటికేసి బయలుదేరబోయింది మహారాణి. చటుక్కున ఆమెను అడ్డుకున్నది చెలికత్తే. గందరగోళం మొదలైతే నష్టం మనకే తల్లి, ఇక్కడ ఉండటం చాలా ప్రమాదం అని హెచ్చరించింది. మరా సైనికుడు? పళ్ళు బిగబడుతూ అడిగింది మహారాణి. అంతఃపురానికి పోయి మరో మార్గం వెతుకుదాం. ఈ రాత్రి గడిచి తెల్లవారేసరికి వాడు హతమారిపోయేటట్లు చూద్దాం అంటూ బలవంతంగా ఆమెను సందులోకి తీసుకుపోయింది చెలికత్తే. పది క్షణికాలు మాత్రమే ఆగి వీధిలోకి వచ్చాడు గదాధరుడు. మసక చీకట్ల మూలకంగా పంజరం దగ్గర జరిగింది ఎవరికీ అర్థం కాలేదు. పరుగు పరుగున పోయి క్రిందపడి ఉన్న కరవాలాన్ని, దానితో పాటు చురికను తీసుకున్నాడతను. అతన్ని క్రిందికి దించాలి అన్నాడు శ్యామలుడు. ఆ మాటల్లో తడబాటు లేదు, తడుముకోవటం అంతకన్నా లేదు. నువ్వు చెప్పిన విధంగానే ఇతన్ని పంజరంలోనుంచి బయటికి తీసుకువచ్చే బాధ్యత నాది. అయితే ఇప్పటికిప్పుడు ఆ పనిచేయటం మాత్రం సాధ్యపడదు. కొంచెం వ్యవధి అవసరమవుతుంది. నడుము మీద చేతులు వేసుకుని నిలుచున్న శ్యామలుడికి చెప్పాడతను. నీ కరవాలాన్ని మరోసారి గట్టిగా విసిరితే పుటుకున తెగిపోతుంది పంజరాన్ని పట్టి ఉంచిన త్రాడు. పంజరం క్రిందికి వచ్చేస్తుంది. చిటికిలో జరిగిపోయే పని, ఏమంత కష్టమైనది కూడా కాదు చెప్పాడు శ్యామలుడు. మిత్రమా, లేడికి లేచిందే ప్రయాణమన్నట్లుగా మాట్లాడావు. నగరపాలకుడు నిర్ణయించిన పన్ను చెల్లించాం కాబట్టి సైనికులెవరూ మన గురించి పట్టించుకోవటం లేదు. చెల్లించకుండా ఉన్నట్లయితే ఈ పాటికి కొరడాలు పట్టుకుని మనల్ని చుట్టుముట్టేసి ఉండేవారు అన్నాడు గదాధరుడు. అతని మాటల్లో అసత్యమంటూ ఏమీ లేదని తెలుస్తూనే ఉన్నది. అశ్వాలను అధిరోహించి అటూ ఇటూ పరుగులు తీయిస్తున్నారు సైనికులు. తమను చూసి దూరంగా పారిపోవటానికి ప్రయత్నిస్తున్న పౌరులను వెతికి వెతికి మరీ పట్టుకుంటున్నారు. అరుపులు, ఆర్తనాదాలు, సైనికుల గర్జనలతో అల్లకల్లోలంగా ఉన్నది వీధి. తాము లోహస్తంభానికి వ్రేలాడుతున్న పంజరాన్ని పడగొడుతూ ఉండటాన్ని ఎవరైనా చూడటమంటూ జరిగితే తమను కూడా అదే పంజరంలోకి నెట్టి గాలిలో వ్రేలాడదీస్తారు. నేను వ్యవధి ఎందుకడిగానో ఇప్పుడు అర్థమైంది కదా, ఇక ముందుకు నడు అంటూ అతని చేతిని పట్టుకుని అవతలికి నడిపించబోయాడు గదాధరుడు.
ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు శ్యామలుడు. సైనికుల నాయకుడు ఏదో ధర్మసత్రాన్ని గురించి చెప్పాడు కదా, ముందక్కడికి పోయి ఆ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు గదాధరుడు. అయిష్టంగానే అడుగులు కదిపాడు శ్యామలుడు. చిన్నపాటి రాతి కట్టడంలో నిర్వహించబడుతూ ఉన్నది సైనికుల నాయకుడు చెప్పిన ధర్మసత్రం. రండి నాయన్లారా, రండి. మా నగర పాలకుల వారి దాతృత్వానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన ఈ సత్రంలో మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. రండి రండి. ఆ కట్టడం ఎదుట నిలబడి పెద్ద కంఠంతో అరుస్తున్నాడు ఒక వ్యక్తి. విచిత్రంగా ఉంది. వాడెవడోగాని అతిథుల రాక కోసం అలమటించిపోతున్నాడు ఆశ్చర్యంగా అన్నాడు గదాధరుడు. కారణం లేకుండా ఎవరూ అలా అలమటించరు. దగ్గరికి పోతే మనకే తెలిసిపోతుంది ఆ కారణమేమిటో అన్నాడు శ్యామలుడు. మరో పదడుగులు కూడా పూర్తిగా వేయకముందే వారిద్దరినీ చూడనే చూశాడా వ్యక్తి. రండి రండి, వచ్చేయండి ఆనందంగా అంటూ తనే వారికి ఎదురు వచ్చాడు. ఎక్కడి వాడక్కడ ఆగిపోయాడు గదాధరుడు. సంశయించటం దేనికి నాయనా? ఆగిపోవాల్సిన అవసరమేమిటి? గబగబా దగ్గరికి వచ్చి అతని చేతిని పట్టుకుంటూ అడిగాడు ఆ వ్యక్తి. ఆతిథ్యం తీసుకోకపోతే ఏం జరుగుతుంది? అతను గట్టిగా ముందుకు లాగినా కదలకుండా స్థిరంగా నిలబడుతూ అడిగాడు గదాధరుడు. సైనికులు వస్తారు, బలవంతంగా నడిపిస్తారు అన్నాడా వ్యక్తి. చూడు నాయనా, నగరపాలకులు వారు విధించిన పన్ను చెల్లించటం పూర్తయిపోయింది. ఇప్పుడు ఇంకోసారి చెల్లించడం మాకు అసాధ్యం. అంతవరకు మాట్లాడకుండా నిలబడిన శ్యామలుడు వెంటనే అన్నాడు. వెలాతెలా పోయింది సత్రపు మనిషి వదనం. రాత్రి రెండవ జాము గడిచిపోయే లోపల కనీసం పది మందితోనైనా సరే పన్ను కట్టించవలసిందిగా నాకు ఆదేశాలు ఇవ్వబడ్డాయి. మీరు కాదని అంటే నాకు ఈ నేల మీద నూకలు చెల్లిపోతాయి. దయచేసి కాదని అనకుండా మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఎంతో కొంత పన్ను చెల్లించండి. నా ప్రాణాలు కాపాడండి వేడికోలుగా అన్నాడు. ఈ పన్నులు విధించటమేమిటో చాలా విచిత్రంగా ఉన్నది మిత్రమా. ఒక మనిషి రోజుకు ఎన్నిసార్లు పన్ను చెల్లించవలసి వస్తుందో అంతుబట్టటం లేదు అన్నాడు గదాధరుడు. అయ్యలు, ఆలోచించకండి, దయచేసి ఆతిథ్యం స్వీకరించండి. సత్రం మనిషి మరోసారి జాలిగొలిపే కంఠంతో అడిగేసరికి అంతమైపోయాయి స్నేహితుల ఆలోచనలన్నీ. అతని చేతిని వదిలించుకుని తనంతట తనే ముందుకు కదిలాడు గదాధరుడు. సత్రం నిర్వహించబడుతున్న కట్టడాల్ని సమీపించిన వెంటనే లోపలి నుంచి బిలబిలలాడుతూ బయటికి వచ్చారు పది మంది భటులు. పరదేశీయుల తలల మీద పన్నులు విధించబడ్డాయి, చెల్లించకపోతే కారాగారవాసం అంటూ స్నేహితులను చుట్టుముట్టి నిలుచున్నారు. ఇంతకు ముందే తలకు ఏబది నాణాల పన్ను చెల్లించాం చెప్పాడు గదాధరుడు. అది నడివీధిలో నడుస్తూ కనిపించినందుకు, ఇది ఈ సత్రంలో ఆతిథ్యం తీసుకోవటానికి వచ్చినందుకు ముక్తసరిగా చెప్పి చేతులు జాచాడా సైనికుల నాయకుడు. ఈ రాత్రి గడిచి తెల్లవారేసరికి ఇంకా ఎన్నిమార్లు పన్ను చెల్లించవలసి వస్తుందో తెలియటం లేదు తనలో తను అనుకుంటూ మరోసారి ఇంకో చిన్ని నాణేల మూటను తీసి అతనికి అందించాడు గదాధరుడు. మీరు లోపలికి పోయి విశ్రాంతి తీసుకుంటూ ఉండండి, నేను ఇంకా కొంతమంది అతిథులను వెతికి పట్టుకోవలసి ఉన్నది అంటూ వారిద్దరినీ అక్కడే వదిలి మరోసారి వీధి సమీపంలోకి పోయి నిలుచున్నాడు సత్రం మనిషి. రాబందుల గుట్ట దగ్గర ఈ నగర పాలకుడి మూకని నాశనం చేసి మనం తప్పు చేశామని అనిపిస్తోంది మిత్రమా. వారి జోలికి పోకుండా ఉండి ఉన్నట్లయితే వారి దోపిడీలు నిర్విఘ్నంగా కొనసాగి ఉండేవి. ఈ పన్నులు విధించటం ఉండేది కాదు అంటూ సత్రం ముందు భాగంలోనే ఉన్న అరుగు మీద చతికిల పడ్డాడు గదాధరుడు. లోపలికి పొండి, వీధిలో కూర్చోవలసిన అవసరం లేదు అరిచాడు అతన్ని చూసిన సత్రం మనిషి. లోపలికి పోతే ఏం జరుగుతుందో తెలియదు. మన దగ్గరే ఉన్న నాణాల మూటలు నిండుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి శ్యామలుడికి చెప్పాడు గదాధరుడు. ఆ మాటల్ని వినిపించుకోలేదు శ్యామలుడు. అతని దృష్టి అసలు అక్కడ లేదు. మిత్రమా, మనం వెంటనే ఈ ప్రదేశాన్ని వదిలిపెట్టి అవతలికి వెళ్ళిపోవటం చాలా మంచిదని అనిపిస్తోంది చిన్న కంఠంతో హెచ్చరించాడు. ఏమైంది మిత్రమా, ఎందుకంత తొందర? అరుగుమీది నుంచి లేస్తూ అడిగాడు గదాధరుడు ఆశ్చర్యంగా. తలతో చూపించాడు శ్యామలుడు. అంతకుముందు సైనికుల కంట పడకుండా తలా ఒక ప్రక్కకు పోయి తలలు దాచుకున్న పౌరులందరూ తిరిగి వీధుల్లోకి వచ్చేస్తున్నారు. ఆశ్చర్యం, ఏమిటి గందరగోళం అంటూ పదడుగులు ముందుకు వేసి కనులు చిట్లించాడు గదాధరుడు. వేగంగా పరిగెత్తుకు వచ్చిన వారిలో ఎవరితోనో ఏమిటో మాట్లాడాడు సత్రం అధికారి. మాట్లాడిన వెంటనే క్షణికం పాటు కూడా ఆలస్యం చేయలేదు. నాలుగు కాలాల పాటు బ్రతికి ఉండాలన్న కోరిక గనక మీకు ఉంటే వెంటనే పాదాలకు బుద్ధి చెప్పండి, పారిపోండి అంటూ తాను కూడా పరుగు మొదలుపెట్టి చిటికెలో మటుమాయమైపోయాడు. ఏమిటది మిత్రమా, ఏమైంది వారందరికీ? అప్పటికి కూడా ఆ గందరగోళానికి కారణమేమిటో అవగతం కాకపోవటం వల్ల అయోమయంగా అడిగాడు గదాధరుడు. చెట్లతోపులో ఉండగా మనం చూసిన దృశ్యాన్ని గుర్తుకు తెచ్చుకో. చెట్లమీది పక్షుల్ని భయపెట్టిన ప్రమాదమేదో నగరం మీదికి వచ్చేసినట్లుంది అన్నాడు శ్యామలుడు. అతనా మాటలంటూ ఉండగానే గట్టు తెగిన వరద మాదిరి పెద్ద ప్రవాహం మాదిరి పరుగులు తీస్తూ అటుగా వచ్చేశారు అనేక మంది పౌరులు. పారిపోండి, రాక్షసిలాంటి కొండ చిలువ నగరం మీదికి వచ్చేసింది బిగ్గరగా అరుస్తూ కొంతమంది సైనికులు కూడా ఆ జనంతో పాటుగా వస్తూ కనిపించారు.
రాక్షసిలాంటి కొండ చిలువ నగరం మీదికి రావటమేమిటి మిత్రమా? మనకి తెలిసిన పాములు రెండే రెండు. అవి హతమారిపోవటం మనం స్వయంగా చూశాం అన్నాడు గదాధరుడు. ఈ ప్రపంచంలో ఉన్న పాములు అవి రెండే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. బహుశా దిగంబరస్వామి ఈ ప్రమాదాన్ని సృష్టించి ఇటుగా పంపకం చేసి ఉండవచ్చు అంటూ వీధిలోకి పరుగు తీశాడు శ్యామలుడు. ఎక్కడికి ఎక్కడికి మిత్రమా? ఆందోళన నిండిన కంఠంతో అడుగుతూ అతన్ని అనుసరించాడు గదాధరుడు. అటునుంచే పరిగెత్తుకు వస్తున్నారు జనం. అంటే నగరం మీద విరుచుకుపడిన ప్రమాదం ఏదో అటువైపే ఉన్నదని అర్థం. తాము దానికి ఎదురుపోవటం వివేకమనిపించుకుంటుందా? గదాధరుడి ఆలోచనల గురించి కొంచెంగా కూడా పట్టించుకోలేదు శ్యామలుడు. వింటినుంచి వెలువడిన బాణం మాదిరి సూటిగా నాలుగు వీధుల కూడలి దగ్గరికి పోయాడు. నిర్మానుష్యమైపోయి ఉంది అప్పటికే ఆ ప్రదేశం. ఇనుప ఊచల పంజరంలో నిలబడి విపరీతమైన భయంతో వణికిపోతున్నాడు అందులోని సైనికుడు. వచ్చేస్తోంది, భయంకరమైన పాము వచ్చేస్తోంది! కీచు కంఠంతో అరిచి కేకలు పెడుతున్నాడు. నునుపుగా ఉన్న లోహస్తంభం మీదికి వేగంగా ఎగప్రాకాడు శ్యామలుడు. ఒరలో ఉన్న కరవాలాన్ని బయటికి లాగి పంజరాన్ని పట్టి ఉంచిన త్రాడును తెగగొట్టలేదతను. ఆ త్రాడు తెగితే పంజరం వేగంగా క్రింద పడిపోతుంది. ఆ అదటును తట్టుకోలేక చిటికెలో కళ్ళు తేలవేస్తాడు ఆ సైనికుడు. కరవాలాన్ని వెనక్కి తిప్పి పంజరపు తలుపులకు బిగించి ఉన్న తాళం కప్ప మీద బలంగా మోదాడు శ్యామలుడు. రెండు దెబ్బల్ని తట్టుకున్నది అది. మూడవ దెబ్బకు పగిలిపోయింది. తలుపులు బార్లా తెరుచుకున్నాయి. విస్ఫారిత నేత్రాలతో చూస్తూ విగ్రహం మాదిరి నిలువబడిపోయిన సైనికుడి చేయి పట్టుకుని తనకేసి లాగాడు శ్యామలుడు. పాము, రాక్షసి పాము! తడబడుతున్న కంఠంతో అతన్ని హెచ్చరించాడతను. పాము పామంటూ ఇక్కడే నిలబడిపోతే ప్రాణాల్ని పోగొట్టుకోవటం తప్పనిసరి అవుతుంది. పారిపోవాలి మనం అంటూ అతన్ని ఒక చేత్తో కౌగలించి పట్టుకుని బర్రున క్రిందికి జారాడు శ్యామలుడు లోహస్తంభం మీది నుంచి. సరిగ్గా అదే సమయంలో కూడలి దగ్గరికి వచ్చేసింది ఆ సైనికుడు పలువరిస్తున్న పాము. పది నిలువుల ఎత్తుకు తలను పైకెత్తి తనకు అగుపించిన కట్టడాలను భవనాలను నేలమట్టం చేసేస్తోంది అది. కంటబడిన ప్రతి మనిషిని గుటుక్కున మృంగేస్తోంది. ఇదేదో మనం ఎదిరించిన కిన్నెరలకు మాతృమూర్తి మాదిరిగా ఉంది. ఇటువంటి జీవం ఒకటి భూమ్మీద ఉంటుందని నేను కలలో కూడా ఊహించలేదు అంటూ పరుగు మొదలు పెట్టాడు గదాధరుడు. కాళ్ళు చేతులు విరిగిపోయిన బొమ్మ మాదిరి వ్రేలాడబడిపోతున్న సైనికుణ్ణి భుజాల మీద వేసుకుని అతన్ని అనుసరించాడు శ్యామలుడు.
ఇది తప్పకుండా త్రికుటవర్ధనుడి పన్నాగమే. మనం చీకటి స్వామిని ఆశ్రయించినట్లు అతను కూడా ఎవరో మంత్రవాది సహాయాన్ని పొందినట్లు నాకనిపిస్తోంది. పళ్ళు బిగిస్తూ అన్నాడు సభాభవనంలో సింహాసనం మీద కూర్చుని ఉన్న నగరపాలకుడు. త్రికుటవర్ధనుడు ఎవరి సహాయాన్ని పొందాడో ఇప్పుడు అనవసరం ప్రభు. ఆ పాము నగరంలోకి వచ్చేసింది. దాని దృష్టి రాజభవనాల మీదికి ప్రసరించకముందే తమరు సురక్షిత స్థానానికి చేరుకోవటం చాలా మంచిది అన్నాడు సేనాపతి. ఇంత బతుకు బతికి ఆఖరికి ఒక వానపామును చూసి మేము దూరంగా పారిపోవటమా? మన సైనికులందరినీ హెచ్చరించండి. ఆ అజగరాన్ని ఎదిరించి మట్టుబెట్టమని మా ఆజ్ఞగా తెలియజేయండి. కరుకు కంఠంతో ఆజ్ఞ ఇచ్చాడు నగరపాలకుడు. అది వానపాము కాదు ప్రభు, మహాసర్పం. దాని ఎదుట పడిన వారు ఎవరూ ఎంతోసేపు ప్రాణాలతో ఉండటం లేదు అన్నాడు సేనాపతి. అడిగిన మొత్తాలను అందరికీ చెల్లిస్తున్నది దేనికి? మీరందరూ చెబుతున్న మాటలకు తల ఊపటానికా? వెంటనే వెళ్లి దాన్ని ఎదిరించండి, వెళ్ళండి. కంగుమంటున్న కంఠంతో బిగ్గరగా అరిచినంత పనిచేశాడు నగరపాలకుడు. వెంటనే తల ఊపి భవనం వెలుపలికి పరుగు తీయవలసిన సేనాపతి అటువంటి పనేదీ చేయలేదు. అలాగే కదలకుండా నిలబడ్డాడు. కదలవేమిటి? మా మాటలు వినబడటం లేదా? నీ చెవులు మూసుకుపోయాయా? ఆశ్చర్యం ఆవేశం కలగలిసిన కంఠంతో అరిచాడు నగరపాలకుడు. మీరు చెల్లించే మొత్తాలు కేవలం మానవులతో పోరాడటం కోసమే, మానవాతీత శక్తులతో తలపడటానికి కాదు. మా శక్తికి మించిన పని మేము చేయలేము, ఖచ్చితమైన కంఠంతో అన్నాడు సేనాపతి. అణిగిపోయింది నగరపాలకుడి ఆవేశం. తన చెవులను తానే నమ్మలేకపోతున్నట్లు ముఖం పెట్టాడు. సైనికులారా, వెంటనే వచ్చి తిరుగుబాటుదారుణ్ణి బంధించండి. మా ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తున్న ఇతనికి మరణమే సరైన శిక్ష. పెద్ద కంఠంతో సభాభవనంలో ఉన్న సైనికులను పిలిచాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ రాతి బొమ్మల మాదిరి అలాగే నిలుచుండిపోయారు వాళ్ళందరూ. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఏమైంది మీకందరికీ? రండి, వచ్చి ఇతడిని బంధించండి, మరోసారి అరిచాడు నగరపాలకుడు.